ఆల్రెడీ మేము న్యాయ పోరాటం చేస్తున్నాము, ఆ పోరాటం కొనసాగుతుంది. రాజకీయంగా ఏం చేయాలి అనేది పార్టీ పరంగా కూర్చొని, ఎందుకంటే ఇది ఒక కుట్ర, కేసీఆర్ గారిని బద్నాం చేసే కుట్ర, తెలంగాణను దేశవ్యాప్తంగా బద్నాం చేసే కుట్ర తప్ప ఇందులో ఏమి కూడా లేదు. నిజం ఎప్పటికైనా నిలకడ మీద తేలుతుంది. ఇవాళ నీళ్ళు ఇచ్చినందుకు కేసీఆర్ గారిని ఇవాళ దోషిగా నిలబెట్టే ప్రయత్నం, ఏదో ఒక చిన్న చిల్లర మల్లర ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉంది. హరీష్ రావు గారు చాలా స్పష్టంగా చెప్పినారు, మొత్తం జరిగిన ఖర్చు 94,000 కోట్ల రూపాయలైతే కాళేశ్వరం మీద, అందులో మేడిగడ్డ బ్యారాజీకి 4,000 కోట్లు ఖర్చు అయితే బ్లాక్ 7 ఏదైతే ఉన్నదో దానికి మళ్ళీ తిరిగి రిపేర్ చేయాలంటే పట్టే ఖర్చు 300 నుంచి 350 కోట్లు తప్ప ఎక్కువ కాదు. ఆ 300-350 కోట్లు కూడా ఎల్ఎన్టీ అనే సంస్థ ఏజెన్సీ ఏదైతే ఉందో వాళ్ళు మేమే ఖర్చు పెడతాం, ప్రజల మీద రూపాయి కూడా పడదు అని చెప్తుంటే ఈ ప్రభుత్వం 1,00,000 కోట్ల కుంభకోణం, 2 లక్షల కోట్ల కుంభకోణం, ఈ నోటికి ఎంత వస్తే అంత అబద్ధాలు చెప్తా ఉన్నారు. చివరికి రేవంత్ రెడ్డి గారి సొంత మామగారు పద్మారెడ్డి గారు చెప్పినారు, ఆయనకు పిల్లనిచ్చిన మామ, 94,000 కోట్లు ఖర్చు అయితే అంత పెద్ద ప్రాజెక్టు కళ్ళెదురుగా కనబడుతుంటే, 15 రిజర్వాయర్లు కనబడుతుంటే, 19 సబ్స్టేషన్లు కనబడుతుంటే, 21 పంప్ హౌజులు కనబడుతుంటే, వందల కిలోమీటర్ల గ్రావిటీ కెనాల్స్, వేల కిలోమీటర్ల ప్రవాహ కాలువలు కనబడుతుంటే, పరవళ్ళు దుంకుతుంటే గోదావరి, 94,000 కోట్ల ఖర్చు అయితే 1,00,000 కోట్ల కుంభకోణం ఎట్లయితుందని చెప్పి స్వయానా పిల్లనిచ్చిన మామ చెప్తే కూడా రేవంత్ రెడ్డి గారు వారిని కూడా అవమానించే విధంగా ఇవాళ శాసనసభను, రాష్ట్ర ప్రజల్ని తప్పుదోవ పట్టించే విధంగా వ్యవహారం చేస్తూ ఉన్నారు. న్యాయ పోరాటం ఒకవైపు చేస్తాం, ప్రజాక్షేత్రంలో కూడా తప్పకుండా ఎండగడతాం. మేము ఆ పార్టీ నాయకత్వానికి కూడా రేపు ఎల్లుండి ప్లాన్ చేసుకొని మేము కూడా ప్రోగ్రామ్ డిజైన్ చేసుకుంటాం. పార్టీగా కూర్చుని ఏ రకంగా మరి ఈ కాంగ్రెస్ కుట్రలకు తిరుగులేని సమాధానం చెప్పాలి మా పార్టీలో ఆలోచించి నిర్ణయం తీసుకుంటాం. ఇవాళ మా గొంతు నొక్కి స్పీకర్ గారు మాకు అవకాశం ఇవ్వకుండా ఒక్క సభ్యుడు మాట్లాడుతుంటే ముఖ్యమంత్రితో సహా 10 మంది మంత్రులు 33 సార్లు ఇంటరప్ట్ చేసినారు.